నేటి జంటలను ఎప్పటికీ ప్రేమలో ఉంచే పండంటి కాపురనికి 9 సూత్రాలు. సంసారం అంటే ఎత్తుపల్లాలతో నిండిన ప్రయాణం. పెళ్లైన కొద్ది రోజులకే తగాదాలు పెట్టుకుంటున్న జంటల ప్రేమ సజీవంగా ఉండడం కోసం 9 రోజు వారీ సీక్రెట్లు అలవాట్లు.
1. మోర్నింగ్ ఆఫర్మేసన్స్. జంటలిద్దరూ ఒకరిపై ఒకరు ప్రేమ, ప్రశంసలను వ్యక్తపరచడం ద్వారా రోజును ప్రారంభించండి. ఐ లవ్ యు, ఐ లైక్ యు కావచ్చు, లేదా హృదయపూర్వక ప్రశంస కావచ్చు. ప్రతిరోజూ చేయండి.
2. కలసి తినండి. ప్రతిరోజూ కలిసి తినడానన్ని అలవాటు చేసుకోండి. తినే తప్పుడు ఫోన్లు లేదా టివి వంటివి లేకుండా ఒకరి సాంగత్యాన్ని పెంచుకోవడానికి, కనెక్ట్ అవడానికి, ఆస్వాదించడానికి ఈ సమయాన్ని ఉపయోగించండి.
3. ఆలోచనలను షేర్ చేసుకోండి. ప్రతిరోజూ ఒకరినొకరు ఆలోచనలను షేర్ చేసుకోవడానికి సమయం కేటాయించండి. బ్రేక్ఫాస్ట్ టైంలో, వాకింగ్ సమయంలో లేదా నిద్రవేళకు ముందు కావచ్చు. మీ ఆలోచనలు, భావాలు లేదా మీరు ఎదుర్కొంటున్న ఏవైనా సమస్యలను చర్చించుకోండి.
4. ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. ఒకరికొకరు చిన్న చిన్న పనుల ద్వారా ప్రేమను చూపించండి. మీ భాగస్వామి కోసం టీ కలపడం, అడగకుండా ఇంటి పని చేయడం, సీక్రెట్గా లవ్ నోట్ పెట్టడం వంటివి గొప్ప అనుభూతులనిస్తాయి. 5. క్వాలిటీ టైం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు అయినా కలిసి నాణ్యమైన సమయానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరిద్దరూ కలిసి వంట చేయడం, నడకకు వెళ్లడం లేదా కౌగిలించుకోవడం వంటి మీరు ఆనందించే కార్యకలాపాలలో పాల్గొనండి. 6. అనురాగ స్పర్శ. కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం, చేతులను పట్టుకోవడం, భుజంపై, నడుంపై చేయి వేయడం వంటివి చేయండి. స్పర్శ ద్వారా మీ బంధం బలోపేతమవుతుంది.
7. కృతజ్ఞత చెప్పండి. ప్రతిరోజు ఒకరికొకరు ప్రతిరోజూ మీరు కృతజ్ఞతగా ఉన్న కనీసం ఒక విషయాన్ని పంచుకోండి. ఒకరికొకరు అభినందించుకోండి. పాజిటివ్నెస్ పెంపొందించుకోండి.
8. ఉమ్మడి లక్ష్యాలు. మీరిద్దరూ మీ ఉమ్మడి లక్ష్యాలు, కలల కోసం పనిచేయండి. మీ సెలవులను ప్లాన్ చేయడం, ఇంటి కోసం పొదుపు చేయడం, పిల్లల ప్లానింగ్ వంటివి కలిసి చర్చించండి.
9. కలిసి మనసారా నవ్వండి. దైనందిన జీవితంలో హాస్యం దివ్య ఔషధం. జోకులు, ఫన్నీ స్టోరీలను పంచుకోండి. కలిసి కామెడీ చూడండి. కలిసి మనసారా నవ్వడం మీ భావోద్వేగ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది.
అన్యోన్య దాంపత్యం కోసం కపుల్ కౌన్సెలింగ్ కోసం సంప్రదించండి. Doctor Krantikar, psychologist, life coach and marriage counsellor. Mobile 9393112021.